Y C P M L C Duvvada Srinivas ఇంట్లో రాత్రంతా ఉద్రిక్తత కొనసాగింది. పెద్ద కుమార్తె హైందవితో కలిసి దువ్వాడ శ్రీనివాస్ నూతనంగా నిర్మించిన ఇంటికి ఆయన సతీమణి దువ్వాడ వాణి వచ్చారు. ఇంటి గేట్లను బలవంతంగా తెరిచి వాణి, హైందవీలు లోనికి ప్రవేశించారు. బయట నుంచి వచ్చిన శ్రీనివాస్ ఒక్కసారిగా భార్య కూతుర్ని చూసి చిందులు తొక్కారు. భార్య కూతుర్ని చంపేస్తానంటూ రాయి పట్టుకుని వారిపైకి దూసుకెళ్లారు. పోలీసులు ఆయనను అదుపు చేశారు. ఈ క్రమంలోనే భార్య కూతురితో దువ్వాడ వాగ్వాదానికి దిగారు. తమకు న్యాయం జరిగే వరకు అక్కడి నుంచి కదలబోమని ఇంటి లోపల వాణి, హైందవీలు బైఠాయించారు. దువ్వాడ శ్రీనివాస్ ఫ్యామిలీలో రోజుకొక ట్విస్టులు సినిమా స్టైల్లో తలపిస్తున్నాయి.
బయటికి పంపండి. ఆల్రెడీ నోటీస్ ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్.
మేము వెళ్ళాం, మేము వెళ్ళే ప్రసక్తి లేదు, మేము వెళ్ళే ప్రసక్తి లేదు. చేస్తున్నారు అందరికీ తెలుసు.
బయటికి పంపండి సార్, బయటికి పంపండి.
చేసిన ఇల్లు పదిహేను కోట్ల రూపాయలు నిర్మించిన నీకు నీకు మీరు ఎలాగో మాకు అన్ని అతను అన్ని ఏం చేసుకుని చేసుకో. మా అన్నయ్య, మా అన్నయ్య ఇల్లు ఇది. మా అన్నయ్య ఇల్లు, నా ఇల్లు, నేను కట్టించాను ఇల్లు ఇది, నేను కట్టించిన ఇల్లు. దువ్వాడ శ్రీధర్ ఇది. ఏ, ఎవరేటో తెలుసు. నా దగ్గర నా కాలు పట్టిన రోజులు ఉన్నాయి. దువ్వాడ శ్రీ దువ్వాడ శ్రీధర్ దగ్గర నీ ఇంటికి ఎన్నిసార్లు నా దగ్గర లక్షలు తీసుకున్నావో గుర్తు తెచ్చుకో.
ఏం మంచిరా బాబు, ఏం మంచిరా బాబు.
నీకే నీకే ఇచ్చాను సూట్ కేసు. దువ్వాడ శ్రీధర్ రేటో పలాసకు తెలుసు.
నీ సంగతి తెలుసా? మీ అన్నయ్యకి ఇరవై ఒక్క వేలు మెజార్టీ ఎంపీ రామోహన్ నాయుడు గెలిపించాడు.
ఆ, తెలుసు. అవునులే, అవునులే, నీలా ఆడవాళ్ళకు ఉండాల్సిన లక్షణమే లేదు
నీ ముందు మగోడు కూడా లక్షణం, నీ ముందు మగోడు కూడా లక్షణం. కుటుంబానికి
సార్. ఇది అలా ఇల్లు సార్. ఇది వాళ్ళకి ఇల్లు వాళ్ళకి ఇచ్చాం, అక్కడ ఉండాలి. ఇది కొత్తగా ఏదో అంటే కోర్టులో తెలుసుకోవాలి.
పలాస కాదు.
మా ఇల్లు నా ఇల్లు, నేను కట్టించిన ఇల్లు. టెక్కలి ప్రజలకు అందరికీ తెలుసు. నువ్వు ఎండలో ఎండి కట్టించిన.